Telangana ప్రజలకు నమస్కారం. ఈరోజు తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ పైన మరి అనేకమైన అధికారుల పైన కూడా ఈరోజు ఎంక్వైరీ జరుగుతూ ఉంది. కానీ ముఖ్యంగా ఇది పైలట్ ప్రాజెక్ట్. అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది బీజాలు ఎక్కడ పడ్డాయి, ఎక్కడికి వెళ్ళి మొదలైనాయి అంటే, ఇది శ్రీనిధి ఎండీగా ఉన్నటువంటి మరి విద్యాసాగర్ రెడ్డి అనేట ఆయన, మరి ఆయన కింద ఉన్నటువంటి IT manager Venuprasad, మరియు వీళ్ళిద్దరి మధ్య అనుసంధానకర్త అయినటువంటి రాజారావు అనేట ఆయన, వీళ్ళందరినీ పెట్టుకొని వీళ్ళందరూ కలిసి ఒక 4 లక్షల సిమ్ములు కొన్నారు. అంటే కొన్ని కంప్యూటర్లు అవి ఇవి చాలా వరకు కొన్నారు. వాటితోని 4 లక్షల సిమ్ములు కూడా కొన్నారు. ఇంకా ఎక్కువ కొన్నారు, కానీ 4 లక్షలు మాత్రం ఒకటే స్ట్రెచ్లో కొన్నారు. ఈ సిమ్ములు కొన్న తర్వాత వీళ్ళు ఏం చేసిందంటే ఆయా కంపెనీలతోని, వివిధ కంపెనీల కానీ ఎయిర్టెల్ కానీ, ఐడియా కానీ, వోడాఫోన్లు కానీ, ఇట్లా చాలా కంపెనీలకి వెళ్ళి కొన్నారు. ఉన్న ఫోన్ల కంపెనీలకి వెళ్ళి కొన్ని వాళ్ళకెళ్ళి ఈ ట్యాపింగ్ చేసే యాక్సెసరీస్ వాళ్ళకెళ్ళి తీసుకున్నారు. తీసుకొని వీళ్ళు వీళ్ళ ఫోన్లు మొత్తం ట్యాపింగ్ కింద ఎవరైతే ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వల్ల పనిచేస్తుండ్రో వాళ్ళు ఎక్కడికి పోతుండ్రు, వాళ్ళ GPS trace చేయడము, వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయడము, వాళ్ళ పట్టుకొని మాట్లాడము, ఇట్లా పైలట్ ప్రాజెక్ట్గా ఇక్కడ మొదలైంది. ఇక్కడికి వెళ్ళి దానికి అప్పటికి పంచాయత్ రాజ్ మంత్రి అయిన ఎర్రబెల్లి దయాకర్ రావుకు సిఎస్ఆర్ ఫండ్స్ ఖర్చు పెట్టేది. తర్వాత అదే సిఎస్ఆర్ ఫండ్స్ సిరిసిల్లకు కూడా ఖర్చు పెట్టారు. అయితే ఈ ఫండ్స్ ఖర్చు పెట్టిన క్రమంలో ఏం జరిగిందని అంటే అక్కడ మరి మేము మా డిపార్ట్మెంట్ ట్యాపింగ్ జరిగేది అవన్నీ చూపించారు. సెకండ్ ఫీల్డ్ మీద ఇది వాడింది ఏంటంటే పాలకుర్తిలో వాడింది. దాని తర్వాత ఇది ఈయన IT మినిస్టర్కి వచ్చింది. IT minister మరి ఆయన దగ్గర ఉన్న IT secretary ఎవరైతే జయేష్ రంజన్ ఇప్పటి వరకు కూడా ఇంకా కొనసాగుతా ఉందో ఆయన దగ్గర ఇప్పుడు మళ్ళా IT మేనేజర్గా ఈయననే వేణుప్రసాద్ అంటే ఆయన కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఏది ఒకరిద్దరు కాదు, అంటే సినిమా యాక్టర్లకి వెళ్ళి మొదలుపెట్టి ఇంకా చాలా మంది చేస్తున్నారు. అది ఆల్రెడీ పోలీసులు చేస్తున్నారు. కానీ అక్కడి వరకు కాకుండా ఈరోజు దేశ భద్రతకు ముప్పు. అందుకని నా పిటిషన్లో నేను ఏం పేర్కొన్నానంటే నీట్గా ఏం పేర్కొన్నానంటే, security of Telangana state and country is a stake, kindly take necessary and persons involved in phone tapping case in Telangana under National Security Act 1980 immediately. ఇది ప్రభాకర్ రావు ఆల్రెడీ ఎస్ఐబి మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంది, ప్రణీత్ రావు మీద జరుగుతుంది, శ్రవణ్ కుమార్ రావు మీద నడుస్తుంది. Srinidhi MD G Vidyasagar Reddy, IT manager Rajarao, మళ్ళీ జయేష్ రంజన్, వీళ్ళందరి మీద కూడా చేయాలని చెప్పి మేము చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఇంతే కాకుండా ఇక్కడ వీళ్ళు ఈ ఏజెంట్లను తయారు చేస్తుండ్రు. ఏది మనీ లాండరింగ్ ఏజెంట్లను దీని ద్వారా తయారు చేసుకుంటారు. తయారు చేసి ఇక్కడికి వెళ్ళి యూఎస్ఏకు, కెనడాకు, యూకేకి, సింగపూర్కు, మిడిల్ ఈస్ట్కు ఇవన్నీ మాజీ IT మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ సారథ్యంలో ఇవన్నీ కూడా దేశం దాటి కొన్ని లక్షల కోట్ల రూపాయలు బయటికి వెళ్ళడం జరిగింది. ఇది చిన్న విషయం కాదు. కాబట్టి ఇవి ఒకవేళ దేశానికి అత్యంత ప్రమాదకరంగా ఉన్నటువంటి ఏది తీవ్రవాదుల చేతుల్లో గిన్న పోతే దీని పరిస్థితి ఏ విధంగా ఉంటుందని ఆల్రెడీ పోయి కూడా ఉండొచ్చు. దీనిపైన కూడా మీరు ఎంక్వైరీ చేయాలని చెప్పేసి మేము ఆఫీసర్కు ఏది మన పోలీస్ కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. ఇది నిష్పక్షపాతమైన ఎంక్వైరీ జరుగుతుంది అనుకుంటున్నా. కిందికి వెళ్ళి స్టార్టింగ్కి వెళ్ళి ఎండింగ్ వరకు కంప్లీట్గా జరుగుతూనే ఇది ఏమన్నా మన భద్రతకు ముప్పు వాటిల్లకుండా ఉంటుంది. లేకుంటే ఈరోజు మొన్నదాకా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నంత వరకు ఈ రాష్ట్రంలో ఏది డ్రగ్స్కు కేంద్ర బిందువుగా ఉండే, ఎక్కడ డ్రగ్స్ కేసు నడిచినా కానీ హైదరాబాద్కే పేరు వస్తుండే, ఎక్కడ ఏమి ఎటువంటి లింకులు జరిగినా ఇక్కడికి వస్తుండే. ఇప్పుడు కంప్లీట్గా వీటికి కూడా ఏది ఈ ఫోన్ ట్యాపింగ్లో కూడా హైదరాబాద్కే పేరు వచ్చింది, తెలంగాణకు పేరు వచ్చింది. కాబట్టి ఈరోజు లిక్కర్ మూలాలు ఎక్కడ ఉంటే తెలంగాణగానే వచ్చింది. కాబట్టి ఇవన్నీ కూడా పోతే పెట్టుబడిదారు మన దగ్గరకు రావడం అనేది కష్టతరం అవుతుంది. కాబట్టి ఇది ఒక సేఫ్ జోన్గా మనం మారాలంటే ఖచ్చితంగా శ్రీనిధికి వెళ్ళి పైన దాకా అందరిపైన ఎంక్వైరీ చేయాలని చెప్పేసి నేను ఈరోజు కంప్లైంట్ చేయడం జరిగింది. దీనిపైన ఖచ్చితంగా ఏది ఇంకోటి ముఖ్యంగా ఇది ఫస్ట్కి వెళ్ళి లాస్ట్ వరకు కూడా మరి ఎక్కడ కూడా ఎన్ని ఒత్తిడులు వచ్చినా కానీ ఇదే కమిషనర్ గారిని మొత్తం దీన్ని నిగ్గు తేల్చేంత వరకు ఆయన మీద ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా ప్రభుత్వం ట్రాన్స్ఫర్ చేసే ఆలోచనలు కానీ, లేకుంటే అటు జరిపే ఆలోచనలు కానీ, ఇటువంటి ఆలోచనల్ని మానుకోవాలి, ఇటువంటి ఆలోచనలు రావద్దు అని చెప్పి నేను ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.